ఓకే, మూసింది తెరువా, తెరువంగా అరవా, ఏంటది?
ముసిది తెరవనా?
తెరువంగా అరవా, డబల్ మీనింగ్ కాదు, మంచి క్వశ్చన్. ఏంటది? మనం రోజు చేస్తాం.
మళ్ళీ అయిపోయింది.
మూసింది తెరువ, తెరవగానే అరువా, ఏంటది?
నోరా?
Yes, right answer, ఆవలింత. అదే సరే. ఈ రోజు డే రోజు ఈ రోజు ఏం చేశారు?
కాలేజ్కి వెళ్ళాం.
కాలేజ్కి వెళ్ళాం. సరే, మీరు ఏం చదువుతున్నారు?
Aviation training, air hostess training
Air hostess. సరే, మీకు ఎయిర్ హోస్టెస్ అవ్వాలనే ఆలోచన ఎందుకు వచ్చింది? ఎవరి వల్ల వచ్చింది?
వచ్చింది అట్లా. ఇంకా ఎందుకు వస్తుంది?
ఎయిర్ హోస్టెస్ అయ్యాక మీరు ఏం చేస్తారు?
క్యాబిన్ క్రూ అవుతాం,
అయ్యి
ఏరోప్లేన్ లేక
సర్వీసింగ్ చేస్తాం.
మీరు వెళ్ళేది అక్కడ అస్సాం అమ్మాయిలు, బీహార్ అమ్మాయిలు ఉంటారు చూద్దామనే కదా?
లే ఫారెన్ అమ్మాయిలు చూద్దామని.
అవి చూద్దామని ఇంత చదువుకున్నారా?
లే అందులో
సరే, ఎయిర్ హోస్టెస్ అయితే అడ్వాంటేజ్ ఏంటి?
ఫుడ్ అన్లిమిటెడ్ ఉంటుంది, ఎక్కడికైనా ట్రావెల్ చేయొచ్చు, అంతే.
అందుకే చదువుతున్నారా?
అంతే కదా.
సరే,
పైసలు గిట్ట మరిన్ని వస్తాయి.
ఒక టాస్క్. ఇప్పుడు ఇద్దరు అమ్మాయిలు, మీ ఇద్దరికి ఒక అబ్బాయి నచ్చాడు. ఆ అబ్బాయి కెమెరా ఎలా కొట్టుకుంటారో ఒకసారి కొట్టు.
అర్థం కాదు మళ్ళీ.
మీ ఇద్దరికి ఒక మీ ఇద్దరు అమ్మాయిలు, మీ ఇద్దరు అమ్మాయిలకి ఒక అబ్బాయి నచ్చితే వాళ్ళ ఇద్దరి మధ్యలో డిస్కషన్స్ ఎలా ఉంటాయి?
మీ ఇద్దరు అమ్మాయిలు
అంటే అమ్మాయిలా కొట్టుకోవాలి ఇప్పుడు.
అంటే మీ అమ్మాయిలం కాదు కదా, మీ అమ్మాయిలం కాదు కదా.
అబ్బాయిలే, మీ ఇద్దరికి ఆ అమ్మాయి నచ్చింది, మీరు ఎలా కొట్టుకుంటారు? మీ ఇద్దరు
మేము ఫ్రెండ్షిప్ ఎక్కువ చూస్తాం.
మేము షేర్ చేసుకుంటాం, షేర్ చేసుకుంటాం. షేర్
షేరా? ఇదేనా ప్రాపర్టీ షేర్ చేసుకోవడానికి?
లే ఫ్రెండ్స్ కదా, మొత్తం ఫిఫ్టీ ఫిఫ్టీ షేర్ చేసుకుంటాం.
మీ ఇద్దరిలో ఫస్ట్ ఎవరు వదిలేసుకుంటారు అమ్మాయిని? మీ ఇద్దరికి ఆ అమ్మాయి అంటేనే ఇష్టం.
ఫస్ట్ ఈడ్ చేస్తాడు, తర్వాత నేను చేస్తా.
చూస్తాం ఫస్ట్.
సెట్
ఇద్దరు చేయడానికి ఏదైనా పూజ నువ్వు చేసి నేను చేసి.
అడుగుతాం.
మేము ఏం చేసినా అట్లే కలిసి చేస్తాం.
సరే, లవ్ మ్యారేజ్ చేసుకుంటారా అరేంజ్ మ్యారేజ్ చేసుకుంటారా పెద్దాక?
ఫస్ట్ లవ్ చేస్తాము, దాని తర్వాత మ్యారేజ్ గురించి చూస్తాము.
No marriage, No marriage.
No marriage?
Only love.
ఎందుకు?
అంటే ఇంకా లవ్ ఇదంతా మనతోనే కాదు.
ఎందుకు మీతో కాదు, మీతో అవ్వలేదు అనిపించింది?
ఇంకా నాకు అట్లా అనిపించింది ఇంకా అందరిని చూసి.
మిమ్మల్ని వచ్చి ఒక అమ్మాయి ప్రపోజ్ చేస్తే
లవ్ చేస్తా, లవ్ మ్యారేజ్ ఏం లేదు, లవ్ అయితే లేదు లేదు.
చేస్తారా? అప్పుడు లవ్ మ్యారేజ్ చేసుకుంటారా? లవ్ అయితే చేస్తారు, మ్యారేజ్ చేసుకోరు. ఇది ఎక్కడ కాన్సెప్ట్? ఓకే, ఆన్సర్ చెప్పనా?
దేనికి
దేని ఆన్సర్?
మీరే ఆన్సర్ చెప్పేశారు కదా, నోరు correct answer. What is your special talent అని ఇంటర్వ్యూలో అడిగితే మీరు ఏం చెప్తారు?
ఫ్లటింగ్ అని నేను చెప్తా.
నువ్వు
వీనికి ఫ్లటింగ్.
మరి మీకు
నాకా
riding
what is your special talent?
Riding. Riding
ఏం డ్రైవింగ్ బండా?
బాయ్.
అంటే సైకిల్ రైడింగ్ చేస్తాడు వీడు.
మరి ఉద్యోగం ఎందుకు?
అంటే రైడింగ్ అనేది నా ఇంట్రెస్ట్, జాబ్ అనేది ఫ్యూచర్ కోసం.
ఫ్యూచర్ కోసం. ఫ్యూచర్ ఉందని ఆలోచించుకుంటున్నారు ఇంకా
అంతేగా మరి, ఫ్యూచర్ లేకపోతే ఎట్లా?
చదివేది అందుకేగా.
చదివే అందుకేనా? సరే, అమ్మాయిలో మీకు నచ్చని విషయం ఏంటి?
ఓవర్ యాటిట్యూడ్.
ఒకటి ఉంటుంది మా క్లాస్లో, ఓవర్ యాక్షన్ చూపిస్తుంది అది.
ఎందుకు అమ్మాయిలు చూపిస్తుంది?
ఇంకంతే, ఇంక అందంగా ఉందని పోగరు దానికి, అట్లనే ఉంటుంది.
అందంగా ఉన్న అమ్మాయిలు ఎందుకు ఎక్కువ పొగరు చూపిస్తారు?
ఇంక అందంగా ఉన్నారా అని
అందంగా ఉన్నది
వాళ్ళు నిజంగానే అందంగా ఉంటారా?
అట్లా అనుకుంటారు.
అట్లా అనుకుంటారు. మాకైతే ఏం అట్లా వాళ్ళు అనుకుంటారు.
ఇంకేదో ఏమనిపించదా? Okay, thank you, thank you so much.